ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం చూస్తున్న టెంపుల్ విజయనగరంలో నెల్లిమర్ల అనే గ్రామంలో కొత్తగా నిర్మించబడ్డ దేవాలయం. ఈ దేవాలయం పేరు శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రం. ఇంత అద్భుతంగా కట్టిన టెంపుల్ని నేను ఒక్కరిదాన్నే కాదు, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇది స్వామివారి పాదాలు. ఇక్కడ వచ్చిన భక్తులు ముందుగా స్వామివారి పాదాల దగ్గర పూజ చేసుకొని అప్పుడు దేవుడి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇది స్వామివారి కళ్యాణోత్సవం జరిగేటప్పుడు ఈ విగ్రహాలు మనకి పూజ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ విగ్రహాల నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి స్వామివారి తులాభారం కూడా ఉంది. అండ్ అక్కడి నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తే స్వామివారి బలిపీఠం అండ్ అక్కడి నుంచి చూస్తే ధ్వజస్తంభం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అండ్ లోపల ఉన్న స్వామివారి విగ్రహాన్ని చూస్తే మీకు అసలు తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుర్తొస్తారు, అంత చక్కగా ఉంది. స్వామివారిని స్మరించుకుంటూ వెళ్ళడానికి గోవిందనామాల స్మరణ కూడా పెట్టారు. సో వచ్చిన భక్తులు అక్కడ గోవిందనామాలు కూడా చదువుకోవచ్చు కూర్చొని. ప్రతి శనివారం ఇక్కడ జరిగే పూజలు చాలా అద్భుతంగా ఉంటాయి. పిల్లలు పెద్దలు కొంచెం ప్రశాంతంగా శనివారం గడుపుదాము అనుకుంటే శనివారం మార్నింగ్ ఈ టెంపుల్కి వచ్చేయండి. ఒక రకమైన ప్రశాంతత మీకు కంపల్సరీ దొరుకుతుంది, దానికి నేను గ్యారంటీ. ఎందుకంటే ఇక్కడ ఉండే ఎన్విరాన్మెంట్ అంత చాలా బాగుంటుంది. ప్రతి శనివారం వచ్చే భక్తుల్ని మీరు చూసుకుంటే అది మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే ఇసుకేస్తే రాలనంత జనం వస్తూ ఉంటారు ఇక్కడికి. అండ్ ఈ లోపల ఉన్న ఆర్కిటెక్చర్ అయితే అసలు చాలా అద్భుతంగా ఉంది. స్వామివారి దశావతారాల కోసం అండ్ ఆ దశావతారాలకి ఉన్న పవర్స్ కోసం అన్నిటి మీద అక్కడ మీకు టెంపుల్ అంతా రాసి ఉంటుంది, మీరు అది చదువుకోవచ్చు. అలానే ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం కూడా జరుగుతుంది. అండ్ అన్నదానానికి వీళ్ళు ఓన్ ప్రిపరేషన్ ఇక్కడే టెంపుల్లోనే చేస్తారు.
సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం ససుఖాయ మమోఘశరం అపహాయ రఘూద్వహమన్యమహం న కథం.
ప్రతిరోజు అలంకరణ స్వామివారికి తాజా పువ్వులతో చేస్తారు. ఇక్కడున్న ఈ స్పెషల్ వెంకటేశ్వర స్వామి విగ్రహం గురించి చెప్పాలి. ఇది పైన టెంపుల్లో ఉన్న నమూనా అన్నమాట. పైన టెంపుల్లో ఆ స్వామివారికి ఎలా అయితే అలంకరిస్తారో ప్రతిరోజు ఈ నమూనాలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కూడా అలానే అలంకరిస్తారు. ఇదే పుష్పమండపం. ఈ సెపరేట్ రూమ్ ఓన్లీ ఫ్లవర్స్కి మాత్రమే. ఫ్లవర్స్ని ఇక్కడ గుచ్చడం అండ్ తులసి మాలలు తయారు చేయడం, అలాగే పువ్వుల దండలు తయారు చేయడం అదంతా ఈ పుష్పమండలంలో జరుగుతుంది.
ఇంత అద్భుతమైన దేవాలయాన్ని మన నెల్లిమర్లలో నిర్మించింది ఈయనే. ఈయన పేరు కేశవరావు గారు. ఈ ఆలయంలో ఇది లేదు అనడానికి ప్రశ్నించకుండా ఈయన అంత బాగా నిర్మించారు. భక్తులకి కూర్చోవడానికి ఫెసిలిటీ దగ్గర నుంచి అన్నదానం వరకు ప్రతిదీ చాలా బాగా చేశారు. స్వామివారికి వచ్చే ప్రతి పువ్వు అలంకరణ కోసం ఈ తోటలో నుంచే వస్తాయి. ఈ తోట కూడా టెంపుల్ ఆధ్వర్యంలోనే ఉంటుంది. టెంపుల్ పక్కనే ఈ తోట ఉంటుంది. భక్తులు కూర్చోవడానికి, కొంచెం ఈవినింగ్ పూట ఎవరైనా వాకింగ్ చేస్తూ వచ్చి కూర్చోవడానికి కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్ చాలా బాగుంది. అండ్ అన్నదానం, ప్రసాదం అన్నీ మనకి ఇక్కడ ఉంటాయి. అండ్ ప్రసాదాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి.
अज्ञानिना मया दोषान्न शेषान् विहितान् हरे। क्षमस्व त्वं क्षमस्व त्वं शेषशैलशिखामणे। वेङ्कटेशं स्मरामि स्मरामि। हरे वेङ्कटेश प्रसीद प्रसीद प्रियं वेङ्कटेश प्रयच्छ प्रयच्छ। विना वेङ्कटेशं ननाथो ननाथः सदा।
ఇక్కడ నాకు బాగా నచ్చింది తులసివనం. టెంపుల్ పక్కనే తులసివనం కూడా ఏర్పాటు చేశారు. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి ఈ తులసివనంలో ఉన్న తులసాకులతోనే అలంకరణ చేస్తారు. చాలా అద్భుతంగా దీన్ని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అక్కడ ఉండే వాళ్ళు కూడా. ఇంత అద్భుతంగా కట్టిన టెంపుల్కి ఎవరైనా వెళ్లకుండా ఉంటారా? ఈసారి నెల్లిమర్ల వచ్చినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్ విజిట్ చేసి వెళ్ళండి. చాలా అద్భుతమైన కట్టడం, చాలా పీస్ఫుల్ టెంపుల్. అండ్ ఈ పక్కనే ఉన్న వనంలో కూడా మీరు కాసేపు మంచి ఫ్రెష్ ఎయిర్ పీల్చుకొని వెళ్ళొచ్చు. పేరు గుర్తుంది కదా, శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రం. ఎక్కడ? మన నెల్లిమర్లలో. తప్పకుండా వెళ్ళండి. దేవాలయానికి విచ్చేసిన భక్తుల తాలూకా అభిప్రాయం తెలుసుకుందాం రండి.
ఈ టెంపుల్కి వచ్చారు కదా, ఈ టెంపుల్ మీకు ఎలా అనిపిస్తుందండి?
ఇది నెల్లిమర్ల రామతీర్థాల జంక్షన్లో ఉన్నటువంటి శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రం అండి. ఇది చాలా మహా అద్భుతంగా కట్టారు. లోపల ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ కానీ లేకపోతే ఉన్నటువంటి గుడి తాలూకా విగ్రహం కూడా చాలా తిరుపతిలో ఎలాగైతే ఉంటుందో విగ్రహం నమూనా, అదే నమూనాతో కట్టారు ఇక్కడ. ఇది చాలా బాగుంది, ప్రశాంతతగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా దీని తాలూకా ఇది ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నామని చెప్పేసి ఒక ధైర్యం కలుగుతుంది.
ఇంకా ఇక్కడ ఈ టెంపుల్లోని అన్ని రకాల ప్రతి రెండో శనివారం ఇక్కడ వీళ్ళు అన్న సంతర్పణ చేస్తారు. ఈ కోవిల్లో అన్ని రకాలుగా పేదలకి ఆదుకుంటున్నారు, ప్రసాదాలు ఇస్తారు. అలాగే కోవిల్లోని చాలా బాగుంటుంది ఇక్కడికి వచ్చేసరికి.